మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన మీడియా ద్వారా ఈరోజు తెలియజేయింది ఏంటంటే, అందరూ కూడా ఏ రాజకీయ పార్టీ కూడా ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి రాజకీయ ప్రచారాలు, ప్రాపగండ, సభలు, సమావేశాలు, ఊరేగింపులు చేయవద్దని మనం చేస్తూ ఉన్నాను. 30 పోలీస్ యాక్ట్ వయలేషనే కాదు, ఇది ప్రజాశాంతికి భంగకరం. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు దయవుంచి ముందస్తు అనుమతి తీసుకోవాలని కోరుతున్నాం. వాళ్ళు ఏ ప్రాంతంలో సభలు, సమావేశాలు కానీ, ఊరేగింపులు కానీ నిర్వహించాలనుకుంటే వాళ్ళు తప్పకుండా ముందస్తు అనుమతి తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే ట్రావెలర్స్ కూడా చెబుతున్నాము, అన్నీ ఈ కార్ ట్రావెలర్స్ ఉన్నాయి, వాళ్ళు ఎవరు కూడా మీరు ఏ రాజకీయ పార్టీ వారు మిమ్మల్ని కోరినా కూడా మీరు పోలీసు అనుమతి ఉందా లేదా, ఆ సమావేశానికి కానీ, ఊరేగింపుకు కానీ, ఆ సభలకు కానీ పోలీసు అనుమతి ఉంటేనే మీ ట్రావెలర్స్ నుంచి రాజకీయ పార్టీల వారికి వాహనాలు ఏర్పాటు చేయాలి. పోలీసు అనుమతి లేనప్పుడు మీరు వాహనాలు ఏర్పాటు చేసినట్టయితే వాటిని కానీ స్వాధీనం చేసుకుంటే మీరు నష్టపోతారు. కాబట్టి మీరు తప్పకుండా పోలీసు అనుమతి ఉన్న సభలు, సమావేశాలు, ఊరేగింపులు మాత్రమే మీరు వాహనాలు ఏర్పాటు చేయాలని మనం చేస్తున్నాం. అలాగే ఈ సభలు, సమావేశాలు, ఊరేగింపులు పోలీస్ పర్మిషన్ ఇచ్చినట్టయితే 30 పోలీస్ యాక్ట్ కింద వాటిల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా బాణాసంచ ఫైర్ క్రాకర్స్ అనేది ఫైర్ క్రాకర్స్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా పేల్చకూడదు. కాబట్టి ఈ సభలు, సమావేశాలు, రాజకీయ సమావేశాలు కానీ, రాజకీయ ఊరేగింపులు కానీ, రాజకీయ సభలకు కానీ అన్ని ఫైర్ క్రాకర్స్ వ్యాపారస్తులు మనవి చేస్తున్నాము. దయవుంచి మీరు వానికి బాణాసంచ సామాగ్రిని ఇవ్వవద్దని కోరుతున్నాము. కాబట్టి ఈ నిబంధనలు అందరూ గమనించి పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాం.